మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా ప్రేక్షకులందరికీ కూడా మన ప్రభు యేసుక్రీస్తు వారి పేరట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. నిజంగా ప్రతి ఉదయకాలం అందే నాకు తన జ్ఞానాన్ని అందిస్తున్న దేవునికి, ఎంతో ప్రేమతో వాక్య వర్తమానాలు వింటున్న శ్రోతలకు, లైక్, షేర్, ఫాలో, కామెంట్ చేస్తున్న మిత్రులందరికీ, నా శ్రేయోభిలాషులకి, నా కొరకు ప్రార్థిస్తున్న వారికి ప్రత్యేకమైన మరణాతలు తెలియజేస్తున్నాను. రండి, ఈ పూట మనము ప్రభు యొక్క పాదాల దగ్గర దేవుని యొక్క మాటలు నేర్చుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనం. సామెతలు ఇరవై తొమ్మిది పదిహేను. బెత్తమును గద్దింపును జ్ఞానము కలగజేయును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. ఇది ఒక తల్లిదండ్రుల గురించిన హెచ్చరిక. ఒక తల్లిదండ్రులు పడుతున్న మనోవేదనకు ఒక జవాబు. మన బిడ్డలు ఎలా పెంచాలి, వారిని ఎలా వృద్ధిలోనికి తావాలి, వారి పట్ల నేనేం చేయాలి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? నెలకి ముప్పై ముప్పై ఒక రోజులు ఉన్నట్టు సామెతల గ్రంథంలో ముప్పై ఒక్క అధ్యాయాలు ఉన్నాయి. మీ బిడ్డలకు బాగా జ్ఞానం రావాలంటే ఈరోజు ఎన్నో తారీఖు అన్నో అధ్యాయాన్ని చదివించండి. ప్రతి నెల సామెతలు చదివించండి, జ్ఞానం వస్తుంది అని బైబిల్ పండితులు తెలి ఆ యొక్క తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ, తల్లిదండ్రులు నేటి సమాజంలో ఉపయోగించనివి, నేటి సమాజంలో పడుతున్న బాధ ఏంటి అంటే అవమానం. వీళ్ళకి ఎందుకంటే అవమానం వస్తుంది అంటే వీరు గద్దింపును బెత్తమును తమ బిడ్డల పట్ల వాడలేకపోవడం. బిడ్డల మీద ప్రేమ అందరికీ ఉంటుంది, కానీ బిడ్డలు ఎదిగినప్పుడు వారి నడక నడవడిక అవమానంగా ఉండకూడదు అంటే ఇదిగో ఇప్పటి నుంచే మనం చేయవలసిన ఒక పని ఒకటి గద్దింపు, రెండు బెత్తం వాడుట. ఈ మాటలు చెప్పేటప్పటికి మీరు అనుకోవచ్చు, మా పిల్లలు కొట్టమన్నా మీరు చెప్పేది ఈరోజు అని. కొట్టమని చెప్పట్లేదు. మీ బిడ్డలు మాట వినకపోతే కొట్టైనా దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క పెంపకంలో మీ యొక్క అవమానం రాకుండా మనం పెంచవలసిన వారమే ఉన్నాం. చూడండి, ఇప్పటికే నేను మీకు బస్ తమ్నైల్లో పెట్టడం జరిగింది. కొన్ని కొన్ని అదుపు లేకపోతే ప్రమాదాలు, కొన్ని అదుపులో ఉంటే క్షేమాలు. అదుపు తప్పిన బస్సు అయినా అదుపు తప్పిన మనిషి అయినా ప్రమాదానికి గురు కారకుడవుతాడు. కాబట్టి ప్రమాదం జరిగితే ఆస్తి నష్టమో, ఆరోగ్య నష్టమో, మనిషి నష్టమో కలుగుతుంది.
నిమిషంలో అతని ప్రాణాలు గాల్లోకి వెళ్ళిపోతాయి. కానీ అదుపు లేని వ్యక్తి వల్ల అవమానాలు, నిందలు కొనసాగుతూనే ఉంటాయి. ఏది శ్రేష్టమో ఏది భయంకరమో ఆగి ఆలోచించాల్సిన పరిస్థితి. బైబిల్ గ్రంథములో కేవలం పిల్లల గురించే కాదు, అదుపులో ఉంచవలసినవి, ప్రమాదకరంగా మారకుండా ఉండవలసినవి మరికొన్ని ఉన్నాయి. అవి కూడా మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి మనం చూసిన వారమైతే ఇదే సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై వచనంలో, పాతాళమునకు అగాధ కూపమునకు తృప్తి కానేరదు, అలాగే నరుల దృష్టి తృప్తి కానేరదు అన్నాడు. దృష్టిని అదుపులో పెట్టుకోవాలి, ఎందుకంటే దృష్టికి తృప్తి లేదు అంటున్నాడు. అదేంటంటే మాకు అర్థం కావట్లేదు అంటారా? ఒకసారి మనం సోషల్ మీడియాలో చూద్దాం. పిల్లోడికి మొబైల్ ఇవ్వండి, రే నువ్వు ఐదు నిమిషాలే చూడను, లేదా ఒక అరగంట చూడండి అనండి. ఐదు నిమిషాలు చూద్దాం అనుకుంటున్న మొబైలు గంటలు గంటలు గంటల వ్యవధిని సమయాన్ని మింగేస్తున్నాయి. పిల్లల దాకా అంటున్నాం, మన పరిస్థితి ఏంటి? ఏదో ఒక వీడియో చూద్దామని యూట్యూబ్కో, ఒక రీల్ చూద్దామని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్కి వెళ్తే ఏమండి, సమయాలు సమయాలు ఈ సోషల్ మీడియా మన యొక్క సమయాన్ని మింగేస్తుంది. సమయాన్ని మింగడమే కాదు, అర్ధ గంట అయినా, గంట అయినా, రెండు గంటలైనా, పొద్దు నుంచి సాయంకాలం చూసినా ఈ కంటి కంట తృప్తి కలగదు. ఇంకా మళ్ళీ మళ్ళీ పని తర్వాత పని, తిండి తర్వాత ఈరోజు బాత్రూముల్లో కూడా మొబైల్ వదలట్లేదు అంటండి. అంత భయంకరమైన అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు. పిల్లలే కాదు, పెద్దలు సైతం కూడా ఈరోజు నేను మాట్లాడుతున్నాను. కాబట్టి దృష్టి విషయంలో అదుపు ఉండాలి. ప్రతిదానికి ఒక లిమిట్ పెట్టుకోండి, లేకపోతే అది ప్రమాదానికైనా దారితీస్తుంది. ఎక్కువ టీవీ చూడడం వల్ల, ఎక్కువ మొబైల్ చూడడం వల్ల మీకు తెలుసు, కంటి సైట్ వస్తుంది, కంటి చూపు తగ్గిపోతుంది, కంటికి ప్రమాదకరంగా మారిపోతుంది. ఏమండి, ఒక స్క్రీన్ ఎక్కువసేపు చూడడం వల్ల కంటికి లోపమైతే, మరి అలాంటిది మన పిల్లల విషయంలో జాగ్రత్త పెట్టకపోతే, అదుపులో ఉంచకపోతే ఇంకెంత లోపం. అదుపు అనేది చాలా జాగ్రత్త, అది దృష్టికైనా మనిషికైనా. కాబట్టి మొట్టమొదటిది దృష్టిని అదుపులో పెట్టుకోవాలి. ఈరోజు చాలామంది అదుపులో పెట్టుకోలేకపోతున్నాం. మొదటిది దృష్టి. ఒక చందన బ్రదర్స్కో బొమ్మన బ్రదర్స్కి వెళ్తారు, వాళ్ళ మనసును అదుపులో పెట్టుకోలేక అక్కడ ఉన్నవన్నింటినీ షాపింగ్ చేస్తారు.
ఈరోజు ఒకసారి ఆలోచించండి, ఒకప్పుడు మనం కిరాణా షాప్కి వెళ్ళి మనకి ఏం కావాలో తెచ్చుకునే వాళ్ళం. ఈరోజు డీమార్ట్కి వెళ్ళి ఏది అక్కర్లేదో తెచ్చుకుంటున్నాం. ఒకప్పుడు డబ్బులు పొదుపుగా వాడుతూ ప్రతిదాన్ని లెక్క చూసేవాళ్ళం. డీమార్ట్కి వెళ్ళిన తర్వాత ప్రతి దాన్ని కూడా మనం ఇష్టం వచ్చినట్లుగా ఎక్కువ విస్తారంగా ఖర్చు పెడుతున్నాం. అంటే ఈరోజు ఏదో డీమార్ట్ వల్ల నాకు ఇదని కాదు, కానీ డీమార్ట్ అనే కాదు, ఈరోజు మన కంటిని అదుపులో చేసుకోలేని పరిస్థితి. మనం చూసిన దానిలో ఆకర్షితం, మన కంటిని ఆకర్షించేది. అంతెందుకు, మనం ఆదికాండం మూడో అధ్యాయం చదువుకుంటే ఆరు నుంచి తొమ్మిది వచనాలు, అంతవరకు ఆ పండుని చూసిన ఆదాము అవ్వ ఒకరోజు ఒంటరిగా ఉన్న అవ్వ దగ్గరికి వచ్చి, ఇది నిజమా అంటే, అవును పండ్లు ఏమీ తినకూడదంటే, చూడు ఒకసారి చూడు అంటే, నాటి నుండి అంట ఆ పండ్లు ఆమెకు దృష్టికి ఇంపుగాను, అందంగాను, ఆకర్షణీయంగాను, తినడానికి మంచిదిగాను అనిపించిందంట. మరి రోజు ఎందుకు అనిపించలా అంటే, అలా చెప్పేవారు, అలాగ మనల్ని ఆకర్షించే వాళ్ళు లేరు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డారా, అనేకమైన ఆకర్షణల వల్ల కంటికి తేడా వచ్చేస్తుంది. అందుకనే యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో అంటాడు కదా, నేను నా కంటికి ఒక నిబంధన చేసుకుంటుని, కన్యకు నేను ఎలా చూడాలి? ఈరోజు స్త్రీలను, బట్టలను, పిల్లలను, ఏమంటే షాపింగ్లను, లోకాన్ని మనం ఎందుకు చూడాలి? అందుకనే అన్నిటికంటే భయంకరమైనదో తెలుసా, లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మ అన్నాడు. నేత్రం కూడా ఒక ఆశ, ఆ ఆశను అదుపులో పెట్టుకోవాలి బైబిల్ చెప్తుంది. ఇంకోటి మనం చూసిన వారమైతే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం, మూడో అధ్యాయం అంటేనే మనందరికీ తెలుసు, నోటి గురించి నాలుకల గురించి ప్రభు మాట్లాడారు యాకోబు భక్తుల ద్వారా. ఏమని? రెండో వచనం కానించి, మనమందరమును తప్పిపోవచ్చున్నాం, ఎవడైనను మాట ఎందు తప్పిన ఎడల అట్టివాడు లోపం లేనివాడే, సారీ మాట ఎందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడే తన సర్వ శరీరమును స్వాధీనపరచుకున్న శక్తి గలవాడగును అంటాడు. గుర్రాన్ని కళ్ళెము, వాడక చిక్కము అంటూ ఉదాహరణ చెప్పుకుంటూ వచ్చాడు. నోటి మాట అదుపులో పెట్టుకోవాలి. ఏమండి, దీన్నే వెనక్కి తీసుకోవచ్చు కానీ మాటని వెనక్కి తీసుకోలేమంట. ఒకసారి మాట్లాడే ముందు మూడు సార్లు ఆలోచించమన్నారు మన పెద్దలు. ఈరోజు మన మాటల్లో మనం ఎందుకు తప్పాలి? మాటలు ఎందుకు మనం వాడాలి? ఇదే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, వినుటకు వేగిరపడము, మాట్లాడుటకు నిదానించము అన్నాడు. ఈరోజు వినడం తక్కువ ఎక్కువ కాదు, వినడం తక్కువ, మాటలు ఎక్కువైపోయినాయి. అందుకని మనుషుల మధ్య విభేదాలు, గొడవలు, అది కుటుంబమైనా, స్నేహితులైనా, సన్నిహితులైనా, మరి ఏదైనా ఎందుకు మాట్లాడాలి మనం? కాబట్టి మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉందాం. ఒకటి దృష్టి విషయంలో జాగ్రత్త, రెండు మాట విషయంలో జాగ్రత్త, మూడోది మనసు. సామెతల గ్రంథం పదహారు ఇరవై నాలుగులో ఒకడు దేశమును స్వాధీనపరచుకుంటే కంటే తన మనసును స్వాధీనపరచుకుంటే మంచిది అన్నాడు. ఈరోజు మనసు స్వాధీనం లేక కోరికలు ఎక్కువైపోయి ప్రతీదీ నాకే కావాలి, ప్రతీదీ నేనే తినాలంటూ మనిషి లోకంలో విచ్చలవిడితనానికి ఎక్కువైపోయాడు. అలెగ్జాండర్ the great మహారాజు అంటాడు కదా, నేను నా ప్రాంతంలోనే నా మనసును స్వాధీనం పరుచుకుని ఉంటే భారతదేశానికి వచ్చేవాడిని కాదు, మలేరియా దోమ కొలిసేది కాదు, మలేరియా జ్వరంతో నేను చచ్చేవాడిని కాదు. నేను అదుపులో లేకే ఇక్కడ దాకా వచ్చా, ముప్పై మూడు సంవత్సరాలకి నేను చచ్చిపోతున్నా. నిజమే, మనసును అదుపులో లేక ఈరోజు చాలామంది అడిక్ట్ అడిక్ట్ త్రాగుడు, మద్యము, ధూమపానం ధూమపానం కామ, క్రోధ, మత మచ్చలు ఎక్కువైపోతున్నాయి. అదుపులో ఉండాలి, మనస్సును అదుపులో పెట్టుకోవాలి, చూపు అదుపులో ఉండాలి, మాట అదుపులో ఉండాలి, మనస్సు అదుపులో ఉండాలి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ముప్పై ఒకటిలో నీ ప్రవక్తను కూడా అదుపులో ఉండాలి. అందుకని భక్తులు మాట్లాడుతున్నాడు, జ్ఞానేంద్రియాలు అదుపులో ఉండాలి, శరీర అవయవాలు అదుపులో ఉండాలి, నడక పడ అదుపులో ఉండాలి, ప్రతీది అదుపులో ఉండాలి. అదుపు తప్పితే ప్రమాదం, అదుపు తప్పితే ప్రమాదం. అందుకనే నిగ్రహమైన ఆత్మను దేవుడు మనకిచ్చి ఆత్మఫలములలో ఒకటిగా దాన్ని మార్చి మనం అందరం కూడా పిరికి ఆత్మను పొందలేదు, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే పొందేమని తిమోతికి పౌలు గారు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. దేవుడు మనకి పిరికి ఆత్మను వల్ల ఇంద్రియ నిగ్రహం కలిగి నిగ్రహం కలిగి ఆత్మనిచ్చాడు. కావాలైతే మనం శిలలా మారిపోవచ్చు. అంటే శిలలా మారిపోవడం అంటే నీ కోరికలను చంపుకోవచ్చు, కాదనుకోవచ్చు, వద్దనుకున్న దాన్ని వదిలేయచ్చు. కానీ మనం ఎందుకు దాన్ని పొందుకోలేకపోతున్నాం. ప్రభు యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి వచ్చి మనం చేసిన అపరాధములన్నిటికీ ప్రభు తాను బలి పశువుగా బతుకుతాబడిన గొర్రెపిల్లగా చనిపోయాడు. కారణం, అదుపు లేని నీ జీవితానికి కళ్ళు వేయాలని దానికి రక్షణ అనే బాప్తీసాన్ని పెట్టాడు. అడ్డు పవిత్రత జీవితాన్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మ అనే తన ఆత్మను అనుగ్రహించాడు. ఇవన్నిటితో మనం సాతాను లోకాన్ని జయించి ముందుకు సాగిపోయే కృప దేవుడు మనందరికి ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. అదుపు తప్పితే ప్రమాదం అని మీరు మాతో మాట్లాడారు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. ఈ నూతన సంవత్సరపు నూతన దయా సంకల్పం చొప్పున ముందుకు సాగిపోయే భాగ్యాలు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత.